Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే టీజీపీఎస్సీని భ్రష్టు పట్టించారంటూ వార్త అయితే ప్రధానంగా రావడం జరిగింది. గత ప్రభుత్వంలో టీజీపీఎస్సీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఒక్క ఏడాదిలో వైద్య ఆరోగ్య శాఖలో పద్నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చాం. మేము ఉన్నత చదువులు చదివిన అదేవిధంగా ఉన్నత ఉద్యోగాలు ఉన్నవారిని మాత్రమే నియమించామంటూ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ సివిల్ సర్జన్లు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు నియామక పత్రాలు అందజేస్తూ ఈ ప్రకటన అయితే వెలువరించడం జరిగింది. సో మనకు టీజీపీఎస్లో అయితే మహేందర్ రెడ్డి మార్కు చూపించారంటూ వార్త కూడా చూసుకోవచ్చు. కమిషన్లో భారీగా సంస్కరణలు, నోటిఫికేషన్లకు అడ్డంకి లేకుండా IT cell మరియు లీగల్ సెల్ ఏర్పాటు, పన్నెండు వేల పోస్టుల రిక్రూట్మెంట్ పూర్తి, సక్సెస్ఫుల్గా గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ. దీనికి సంబంధించి టీజీపీఎస్సీ అయితే పన్నెండు వేల పోస్టులను అయితే రిక్రూట్మెంట్ పూర్తి చేసింది. గ్రూప్ వన్ పరీక్షలను కూడా సజావుగానే పూర్తి చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు పన్నెండు వేల ఉద్యోగాలలో ప్రకటించిన ఉద్యోగాలు చూసుకుంటే పదమూడు వేల నూట ఇరవై ఒక్క ఉద్యోగాలను ప్రకటిస్తే పన్నెండు వేల నాలుగు వందల మూడు భర్తీ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకు horticulture officer, drug inspector, assistant executive ఇంజనీర్లు, అదేవిధంగా ఇందులో వ్యవసాయం, మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్, భూగర్భ జలశాఖలో గెస్టెడ్ పోస్టులు, అకౌంట్ ఆఫీసర్ పోస్టులు, అదేవిధంగా agriculture officer, lab technician grade two, physical education teachers, మనకి ఈ విధంగా గ్రూప్ ఫోర్కి సంబంధించి, అదేవిధంగా జూనియర్ లెక్చరర్స్, పాలిటెక్నిక్ లెక్చరర్స్, మనకు డివిజనల్ అకౌంట్ ఆఫీసర్స్, డిఏఓలు, వీటితో పాటు మిగతావి కూడా కొన్ని ఉన్నాయి. సో జూనియర్ మరియు పాలిటెక్నిక్ లెక్చరర్కు సంబంధించిన మరికొన్ని పోస్టుల ఎంపికలు పురోగతిలో ఉన్నాయంటూ వారు తెలుసుకోవచ్చు. సో దాదాపుగా మనకు పదమూడు వేల నూట ఇరవై ఒక పోస్టులు ప్రకటిస్తే పన్నెండు వేల నాలుగు వందల పోస్టులకు సంబంధించి ఫిలప్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మహేందర్ రెడ్డి యొక్క మార్క్ అయితే కనిపించిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు టీజీపీఎస్లో మహేందర్ రెడ్డి మార్క్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రిక్రూట్మెంట్లలో మాది రికార్డు అంటూ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామంటూ ముఖ్యమంత్రి ప్రకటన. నియామకాలపై కుట్రలు చేసినా వెనక్కి తగ్గలేదు. పరీక్షలు వాయిదా పడితే నిరుద్యోగుల బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్కి సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉంటాం. సో మరి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందనగానే కొంత నిరా నిరాశ నిస్పృహలకు లోనవ్వడం జరుగుతుంది. సో దాంతో కొంత ఆర్థిక భారం కానీ మానసిక వేదనలు కానీ కొంత డిలే అవుతూ సో మనకు ప్రిపరేషన్లో కొంత వెనకబడే అవకాశం ఉంటుంది. సో వస్తుంది అనుకున్న ఉద్యోగం మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఒక డేటు ప్రకటిస్తే మంచైనా చెడైనా ఆ డేటుకు సన్నద్ధంగా ఉండేటట్టు నిరుద్యోగులు అయితే ప్రిపరేషన్ చేసుకునే అవకాశం కల్పించాలి. సో మరి ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ తెచ్చుకుంటే గత సర్కారు పట్టించుకోలేదు. ప్రజాప్రభుత్వం భర్తీ చేస్తుంటే అడ్డుకోవాలంటూ కొందరు ప్రయత్నిస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ప్రతిదీ గత ప్రభుత్వం హయాంలో కోర్టు కేసులతోటి మనకు పెండింగ్ పడడం జరిగింది. సో ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన కాలం నుంచి కోర్టు కేసులను, వివాదాలను పరిష్కరిస్తూ దాదాపుగా యాభై వేల పైచిలుకు ఉద్యోగాలను అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు సంతోషకరమైన వార్త అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే తమ ప్రజాప్రభుత్వం విద్యా వైద్యానికి తొలి ప్రాధాన్యం ఇస్తున్నదంటూ ముఖ్యమంత్రి పేర్కొనడం జరిగింది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు ఏ రాష్ట్రం ఇవ్వలేదంటూ, కానీ ఈ రాష్ట్రంలో తాము ఇచ్చామంటూ పేర్కొనడం జరిగింది. ఏడాదిలో వైద్య ఆరోగ్య శాఖలో పద్నాలుగు వేల మంది నియామకం కూడా ఒక రికార్డు అంటూ పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందంటే ఫలితాలు ప్రకటించి నియామక పత్రాలు ఇస్తుందన్న నమ్మకం నిరుద్యోగుల్లో ఉంటుందంటూ, ఆ నమ్మకంతోనే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతారంటూ, కానీ కొందరు పొలిటికల్ కారణాలతో నియామకాలను అడ్డుకోవాలంటూ చూశారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాయిదా వేయాలంటూ ఆందోళన చేపట్టారు. గ్రూప్ వన్ వాయిదా వేయాలంటూ సుప్రీంకోర్టు దాకా పోయారు. కానీ నేను వెనక్కి తగ్గలేదు. త్వరలోనే ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ అధికారులు తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములు కాబోతున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వం మాత్రం వాయిదాలకు ముగింపు పలుకుతూ అనుకున్న డేట్ ప్రకారం అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది నిరుద్యోగుల్లో కనుక బలమైన నమ్మకం ఏర్పడితే ఆ దిశగా వారి యొక్క ప్రిపరేషన్ ఉంటుంది, ఆ దిశగానే వారి యొక్క ప్లానింగ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇదైతే మంచి ఆలోచన విధానం. అదేవిధంగా రాష్ట్రంలో మిగతా ఉద్యోగ ఖాళీలను కూడా భర్తీ చేస్తామంటూ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో ఇప్పటికే యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. మిగిలిన యాభై వేల ఉద్యోగాలు కూడా ఈ ఆరు నెలల్లో భర్తీ చేస్తామంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా నేను ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంచాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు జాబ్ క్యాలెండర్ ప్రకారం మీకు సంబంధించిన ఏ పోస్టులు ఏ కాలంలో రాబోతున్న విషయాలు కూడా మీకు వీడియో చేశాను, ఒకసారి చూసుకొని దానికి తగ్గట్టుగా సన్నద్ధం చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఫారెస్ట్ నోటిఫికేషన్ వచ్చేది ఉంది, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది, డిఎస్సి నోటిఫికేషన్ ఉంది, అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి పూర్తి వీడియో అయితే అందుబాటులో ఉంచాను. ఏ నోటిఫికేషన్కు ఎన్ని పోస్టులు కేటాయించే అవకాశం ఉందని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరో వార్త చూసుకుంటే డ్యూటీలో జాయిన్ అయ్యేందుకు వెళ్తూ యువ ఐపీఎస్ మృత్యువాత అంటూ వార్త చూసుకోవచ్చు. అందుకే పెద్దలు ఒక సామెత చెప్తారు, గృహప్రవేశం చేసినా, పెళ్లిళ్ళు చేసుకున్నా, కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అయినా, నువ్వు కొత్త కార్యక్రమం ఏది చేయబోయినా సాధించినా కూడా అలాంటి సందర్భాల్లో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు తోడు ఒకరిని ఉంచడం కానీ, నెమ్మదిగా కార్యక్రమాలు జరిగేటట్టు, సో సజావుగా ఉండేటట్టు చూసుకునే ప్రయత్నం చేస్తారు. సో ఇలాంటి కొన్ని పెద్దలు చెప్పిన మాటల్ని ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటనల్ని మనం అంచనా వేయలేము. సో ట్రైనింగ్ పూర్తి చేసుకొని పోస్టింగ్ ఆర్డర్ తీసుకొని డ్యూటీలో జాయిన్ అవ్వడానికి వెళ్తూ విధి ఆడిన ఆటలో మృత్యువాత పడడం జరిగింది. ఇతను ప్రయాణిస్తున్న వెహికల్కు టైర్ పేలి యాక్సిడెంట్ అయ్యి మృత్యువాత పడడం జరిగింది. సో ఇదైతే కొంత యువ ఐపీఎస్ తోటి వారి కుటుంబంలో అయితే విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ఎన్నో సంవత్సరాలు కఠోర దీక్షతో చదివితే కానీ రాని ఉద్యోగాన్ని చిన్న వయసులో ఇరవై ఆరు సంవత్సరాలకి సాధించి వాళ్ళ ఇంటి ఆనందాలు నింపిన క్షణాలు కొద్దిసేపు కూడా లేకుండా దేవుడు అయితే దూరం చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ మన ఛానల్ కూడా కొంత సంతాపం అయితే ప్రకటించడం జరుగుతుంది. సో అదేవిధంగా మన వార్త చూసుకుంటే టెట్ పరీక్షలపై నెట్ ఎఫెక్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్పై యూజీసీ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్ష ప్రభావం పడుతుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అటు టెట్ ఇటు యూజీసీ నెట్ రెండు పరీక్షలు ఒకే తేదీలో జరగనున్నాయి. దీంతో టెట్ను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. టెట్ నోటిఫికేషన్ నవంబర్ ఏడున విడుదల కాగా పరీక్షలను జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు నిర్వహిస్తామంటూ విద్యాశాఖ ప్రకటించింది. ఇటీవల యూజీసీ నెట్ కూడా నోటిఫికేషన్ విడుదల చేసి డిసెంబర్ పదకొండు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చింది. ఈ పరీక్షలను జనవరి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు నిర్వహిస్తామంటూ యూజీసీ పేర్కొంది. సో దీంతో రెండు ఎగ్జామ్స్ కూడా మనకు క్లాష్ అవుతున్నాయి. సో దీనిపైన మరి ఏదైనా అప్డేట్ వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రేపే డీట్ ప్రారంభం అంటూ వార్త చూసుకోవచ్చు. కంపెనీలకు నిరుద్యోగులకు మధ్య వారధి. సో ఇదైతే తెలంగాణ ప్రభుత్వం సాధించిన ఇది మరో ప్రగతి అనుకోవచ్చు. రాష్ట్ర పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అబిడ్స్లోని పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటు చేసిన డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణను ముఖ్యమంత్రి అయితే బుధవారం ప్రారంభించారు. వివిధ కంపెనీలు కల్పిస్తున్న ఉద్యోగ అవకాశాలు, అప్రెంటిస్షిప్లు, ఇంటర్న్షిప్ల వివరాలను ఈ వెబ్ పోర్టల్ అందుబాటులో ఉంచుతారు. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులతో పాటు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న విద్యార్థులు కూడా ఈ పోర్టల్లో తమ వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో నమోదైన అభ్యర్థులకు కంపెనీలు తమ అవసరాలకు తగ్గట్టుగా ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. అభ్యర్థులకు కంపెనీలు నేరుగా మెసేజ్లు, ఈమెయిల్స్ పంపడంతో పాటు కాల్ చేసి పిలుస్తాయి. డీట్ అనేది కంపెనీలకు ఉద్యోగార్థులకు మధ్య వారధి లాంటిదంటూ ఇందులో తమ ప్రమేయం ఏమీ ఉండదంటూ అధికారులు కూడా స్పష్టం చేయడం జరిగింది. డీట్లో కనీసం ఇరవై లక్షల మంది అభ్యర్థులను నమోదు చేయాలంటూ లక్ష్యంగా పెట్టుకున్నట్టు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. ఈ డీట్ అనేది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకైతే కొంత ఉపశమనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంపెనీలు ఎక్కడున్నాయో, ఎక్కడ ఎలా వెళ్ళాలో, ఎవరికి రెజ్యూమ్ ఇవ్వాలో కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో మనకి ఇందులో కనుక ఈ పోర్టల్లో కనుక మనం అప్లై చేసుకుంటే కంపెనీలో డైరెక్ట్గా మనకు మెసేజ్ పంపడం, మెయిల్స్ పంపడం అయితే జరుగుతుంది. సో ఇది నిరుద్యోగులకైతే కొంత ఆశాజనకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే రేపు మూడు వేల మూడు వందల నలభై రెండు బడుల్లో న్యాస్ సర్వే అంటూ వార్త చూసుకోవచ్చు. అటెండ్ కానున్న లక్ష మంది విద్యార్థులు, మూడు ఆరు తొమ్మిది క్లాస్ స్టూడెంట్లకు సామర్థ్యాలకు పరిశీలన అంటూ వార్త చూసుకోవచ్చు. సర్కారు ప్రైవేటు బడుల్లో చదువుతున్న విద్యార్థుల సామర్థ్యాలను పరీక్షించేందుకు కేంద్ర విద్యాశాఖ ఈ నెల నాలుగున నేషనల్ అచీవ్మెంట్ సర్వే న్యాస్ నిర్వహిస్తుంది. బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ పరీక్ష ప్రారంభం కానున్నదంటూ రాష్ట్రంలో ఈ పరీక్ష నిర్వహించేందుకు ఎన్సీఈఆర్టీ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. స్టేట్లోని మూడు వేల మూడు వందల నలభై రెండు బడుల్లో మూడు ఆరు తొమ్మిది తరగతులకు చెందిన సుమారు లక్ష మంది విద్యార్థులకు లాంగ్వేజ్లు, సోషల్, మ్యాథ్స్ తదితర సబ్జెక్టులకు సంబంధించిన అంశాలపై వారి టాలెంట్ను పరిశీలించనున్నారు. ఒక్కో క్లాస్ నుంచి సుమారు ముప్పై మంది విద్యార్థులు మాత్రమే సర్వేకు తీసుకుంటారు. ఓఎంఆర్ బేస్డ్గా ఈ పరీక్ష నిర్వహిస్తారు. కాగా ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు గాను ఇప్పటికే బీఈడీ మరియు డిఈడి విద్యార్థులను కూడా ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్లుగా నియమించడం జరిగింది. ఎంఈఓలు, డిఈఓలు పరీక్షల నిర్వహణను పర్యవేక్షించనున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. చివరిగా రెండు వేల ఇరవై ఒకటిలో అయితే ఈ పరీక్షను అయితే నిర్వహించడం జరిగింది. సో దీంతో ఏ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు తమ సామర్థ్యాలకు అనుగుణంగా ఉన్నారు అని అయితే కేంద్ర ప్రభుత్వం అంచనా వేయడం జరుగుతుంది. దీంతో తగు రాష్ట్రాలకు ర్యాంకులు ప్రకటించడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా రాష్ట్రాలు కూడా విద్యార్థుల నైపుణ్యాలను పెంచే దిశగా ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో ఇంజనీరింగ్ సీట్ల భర్తీ కోసం మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్ నిర్వహిస్తున్నారంటూ మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఐఐటి కాన్పూర్ ఈసారి ఈ పరీక్ష నిర్వహిస్తుంది. మూడు గంటల వ్యవధితో రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్ ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం పేపర్ టూ రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జేఈ మెయిన్స్ను ఇప్పటికే ప్రకటించింది. జనవరి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ఒక సెషన్, ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు రెండో సెషన్ నిర్వహిస్తుంది. ఈ పరీక్షలో అర్హత సాధించిన వారిలో మెరిట్ ప్రకారం రెండు పాయింట్ ఐదు లక్షల మందిని జేఈ అడ్వాన్స్కి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇరవై మూడు ఐఐటీలు ఉండగా వీటిలో పదిహేడు వేల ఏడు వందల నలభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. సో దీనికి సంబంధించి జేఈ అడ్వాన్స్కి అయితే డేట్స్ ప్రకటించడం జరిగింది. సో ఆ దిశగా విద్యార్థుల యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే అంబేద్కర్ వర్సిటీ బీఈడీ నోటిఫికేషన్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఒకటి దరఖాస్తుకు చివరి తేదీ, ముప్పై ఒకటిన ఎంట్రన్స్ ఉంటుందంటూ ప్రకటించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం బీఎడ్ జనరల్ మరియు బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అర్హత పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఆన్లైన్లో ఈ నెల ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు పూర్తి సమాచారం కోసం అయితే B R Ambedkar open university official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఎంట్రన్స్ ఫీజు మాత్రం వెయ్యి రూపాయలు పెట్టడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వికలాంగులకైతే ఏడు వందల యాభై రూపాయలు మాత్రం ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటిన తెలంగాణలోని పరీక్షా కేంద్రాల్లో బీఎడ్ జనరల్ ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, అదే రోజు బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషను మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నిర్వహిస్తారంటూ మనకు షెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగింది. మరేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్లో వివరాలు తెలుసుకోవచ్చంటూ మనకు సూచించడం జరిగింది. ఇది మనకు ఓపెన్ యూనివర్సిటీ బీఎడ్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యూజీసీకి నోచుకొని మహిళా వర్సిటీ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన మహిళా యూనివర్సిటీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందంటూ ఈ varsity university grants commission U G C గుర్తింపు లేకుండానే నడుస్తున్నది. విద్యార్థులు ప్రవేశాలు పొందుతున్నారు, క్లాసులు నడుస్తున్నాయి. కానీ కానీ ఈ వర్సిటీని ఏర్పాటు చేస్తూ ఇప్పటి వరకు అసెంబ్లీలో చట్టాన్ని రూపొందించకపోవడంతో యూజీసీ గుర్తింపును దక్కించుకోలేకపోయింది. ఇటీవల ఈ వర్సిటీ పేరు కాంగ్రెస్ ప్రభుత్వం వీరనారి చిట్యాల ఐలమ్మ మహిళా వర్సిటీగా పేరు మార్చడం జరిగింది. అయినప్పటికీ ఏడాది గడిచినా కూడా ఇంతవరకు చట్టం రాకపోవడంతో యూజీసీ అయితే గుర్తింపు ఇవ్వలేదు. సో దీనిపైన ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని ఏర్పాటు చేయాలంటే విద్యార్థులు కూడా ఆందోళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే ట్రేడ్ మార్క్గా ఓయూ ఆర్ట్స్ కాలేజీ బిల్డింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. త్వరలో గుర్తింపు తగ్గే అవకాశం, దేశంలోనే మూడోదిగా రికార్డు, మొదటి రెండు స్థానాల్లో తాజ్మహల్ మరియు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. Osmania University arts college exterior డిజైన్కు త్వరలో ట్రేడ్ మార్క్ గుర్తింపు లభించనున్నది. ఈ గుర్తింపు లభిస్తే దేశంలోనే ట్రేడ్ మార్క్ గుర్తింపుల జాబితాలో మూడోదిగా నిలవనున్నది. ఈ గుర్తింపుకు సంబంధించి ఇప్పటికే పలు టెస్టులు పూర్తయినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఎవరూ అభ్యంతరాలు తెలపకపోతే వచ్చే ఏడాదిలో ఓయూ ఆర్ట్స్ కాలేజీ భవనానికి ఈ గుర్తింపు దక్కనుంది. ఒకవేళ అభ్యంతరాలు తెలిపితే కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఓయూ ఆర్ట్స్ కాలేజీకి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా స్టూడెంట్లు చూసి కూడా చదవలేని స్థితిలో ఉన్నారంటూ విద్యా కమిషన్ చైర్మన్ పేర్కొనడం జరిగింది. స్టూడెంట్లతో మాట్లాడుతున్న విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అంటూ వార్త తెలుసుకోవచ్చు.
ఇదైతే ముమ్మాటికి వాస్తవం. ప్రభుత్వ స్కూల్లోనే కాకుండా ప్రైవేట్ స్కూల్లో కూడా పదవ తరగతి చదువుతున్న పిల్లలు కూడా చూసి చదవలేని పరిస్థితిలో ఉన్నారు. దీనిపైన పేరెంట్స్ ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జిల్లా విద్యాధికారి పోస్టులపై చిన్నచూపు అంటూ వార్త చూసుకోవచ్చు. జిల్లాలు పెరిగిన మంజూరుపై నిర్లక్ష్యం, పోస్టులు లేకున్నా ఇన్ఛార్జి డీఈఓలతో నడిపిస్తున్న పరిస్థితి అంటూ వార్త చూసుకోవచ్చు. కొత్తగా జిల్లాలు ఏర్పాటైనప్పటికీ ఇప్పటికీ ఇరవై ఒక్క జిల్లాలకు ఆ పోస్టులు లేవు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత బాధ అని చెప్పుకోవచ్చు. సో మనకి ఇరవై ఒక్క మంది డీఈఓలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంది. సో మనకు త్వరలో అయితే దీనిపైన నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఎవరైతే డిఈఓ పోస్టు కొట్టాలనుకుంటారో వారికైతే దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. డిఈఓ పోస్టులే కాదు, కొత్త మండలాలకు ఎంఈఓ పోస్టులు కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఒకసారి డిఈఓ పోస్టులు, ఎంఈఓ పోస్టులకు సంబంధించి ప్లానింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ కోస్ట్ గార్డ్లో నూట నలభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై నాలుగు వరకు ఉంది. అదేవిధంగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బీఎస్ఎఫ్లో కూడా రెండు వందల డెబ్బై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది స్పోర్ట్స్ కోటా కింద భర్తీ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ముప్పై వరకు ఉంది. అదేవిధంగా బ్రాడ్కాస్ట్ ఇంజనీరింగ్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్లో కూడా పదమూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికైతే ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పదిహేడు వరకు ఉంది. అదేవిధంగా ఐటీబీపీలో ఇరవై ఏడు అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై నాలుగు వరకు ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా యాభై అసిస్టెంట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పది వరకు ఉంది. అదేవిధంగా బామర్ లారీ అండ్ కంపెనీలో కూడా ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఆరు వరకు ఉంది. అదేవిధంగా బెల్ ఆస్ట్రానిక్ డివైజెస్ లిమిటెడ్లో కూడా ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై వరకు ఉంది. ఇన్ని రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరు రాసినా రాయకపోయినా, జాబ్ వచ్చినా రాకపోయినా మీరైతే అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఒక్కసారి అప్లికేషన్ చేస్తే అప్లికేషన్ చేసేందుకైనా ఎగ్జామ్ రాసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీరు అప్లై చేసే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.